ఉత్తరాంధ్ర సస్యశ్యామలంగా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకున్న నేత నారా చంద్రబాబు నాయుడని, యువగళంతో పాదయాత్ర చేసి ప్రజల గుండెల్లో చిరస్మరణీయ నేతగా, భావినేతగా కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు అని, ఇది నా మాట కాదని ప్రజల మాటగా తెలుగుదేశం యావత్ నేతల మదిలో మాటని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మహానాడులో గళమెత్తారు. ఈరోజు సాగునీటి తీర్మానం చేయడం హర్షణీయమని, సాగునీటి పారుదల ప్రాజెక్టుల తీర్మానాన్ని ప్రతిపాదించిన తర్వాత ఇంతటి మహానాడు సభలో నాకు బలపరిచే అవకాశం వచ్చింది అని, ఇది మంచి శుభపరిణామం. తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత నేను ఇంకెంత ముందుకెళ్తానో, నిరంతరం ప్రజల సేవే లక్ష్యంగా అందరికీ అందుబాటులో ఉంటానని, ఉత్తరాంధ్ర సాగునీటి కోసం టీడీపీ ప్రభుత్వం 1100 కోట్లు మంజూరు చేయనుందన్నారు.
స్మరించుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి నిజాయితీ పరులు, క్రమశిక్షణ, కష్టపడే తత్వం, అకుంఠ దీక్షత పరుడు జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నందమూరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువగళం పాదయాత్రతో తన సత్తా చాటి రాష్ట్రంపై తనకున్న అభివృద్ధి సంక్షేమాలపై ఉన్న బాధ్యతని నిరూపిస్తూ యువగళం పాదయాత్ర చేసినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ అన్న గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సాగునీటి సంఘం సాగునీటి ప్రాజెక్టుల తీర్మానాన్ని బలపరిచేందుకు నాకు అవకాశం ఇచ్చిన సందర్భంగా ముందుగా ఒక్క నిమిషం మాట్లాడదలుచుకున్నాను. గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు నందమూరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ అన్న గారు ఒకే మాట చెప్తుండేవారు, మీరందరూ వెళ్ళి జనాల్లో కష్టపడి పనిచేయండి, మిమ్మల్ని గుర్తించి మేము మంచి స్థానం ఇస్తామని. నేను అనుకునేవాడిని, కోట్లాది మంది జనాల్లో మీరు ఎక్కడ ఉండి మమ్మల్ని ఎలా గుర్తిస్తారని అనుకునేవాడిని. అలాంటి సందర్భంలో ఒక సామాన్య కార్యకర్త అయిన నన్ను, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నన్ను ఈరోజు ఈ స్టేజ్ మీద నిల్చోబెట్టి అసెంబ్లీకి పంపించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ నేనే ఉదాహరణ. అందుకే మీరందరూ కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలని, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజెప్పినట్లయితే మీకందరికీ సరైన స్థానం కలుగుతుందని నేను ఈ విధంగా మీ అందరికీ ఆశాభావం వ్యక్తం చేస్తూ దానికి ఉదాహరణ నేనే తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ సాగునీటి ప్రాజెక్టుల తీర్మానంపై నేను ఒకటే తెలియజేసుకున్నాను. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో తట్టెడు మట్టి కూడా ఎక్కడా పూడికి తీసిన సందర్భాల్లో లేదు. గుర్రపు డెక్కతో పూర్తిగా కాలువలన్నీ ఫుల్ అయిపోయి శివారు భూములకు నీరెళ్ళని పరిస్థితిలో ఉండేది. గత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ చేసే దిశగా ఆయన చేపట్టి అన్ని కార్యక్రమాల్ని చేపట్టి గత సంవత్సరం బ్రహ్మాండంగా పంటలు పండే విధంగా చేయగలిగాం. అదేవిధంగా ఉత్తరాంధ్రకి 14-19లో మనం 1100, 1800 కోట్లు ఇస్తే గత వైసీపీ ప్రభుత్వం 800 కోట్లు ఇచ్చింది. ఈ సంవత్సరంలో మనం ఈ బడ్జెట్ లో మనం 1100 కోట్లు ఉత్తరాంధ్ర కేటాయించాం. అలాగే నాగావళి, వంశధార కరకట్టలను బాగు చేయడానికి, వాటిని అనుసంధానం చేయడానికి, అన్ని కార్యక్రమాల్ని పూర్తి చేయడానికి పూర్తిగా బాధ్యత తీసుకున్నాం. అలాగే రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి కోసం, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా చేయడానికి కోసం కంకణం కట్టుకున్న అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే దిశగా ముందుకు పోవడానికి, అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని కూడా పూర్తి చేయడానికి కంకణం కట్టుకున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తూ, ఈ రోజు ఇంత చక్కటి అవకాశం, ఇంత ఎక్కడో ఆ చివర కూర్చున్న నన్ను ఈ రోజు ఈ మహావేదిక మహానాడులో మాట్లాడే అవకాశం కల్పించి నన్ను కల్పించినందుకు మీకు హృదయపూర్వక నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం, ఎన్టీఆర్. ధన్యవాదాలు.
ఇప్పుడు తెలంగాణ
చేయగలిగాం. అదేవిధంగా ఉత్తరాంధ్రకి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజెప్పినట్లయితే మీ అందరికీ సరైన స్థానం కలుగుతుందని నేను ఈ విధంగా మీ అందరికీ ఆశాభావం వ్యక్తం చేస్తూ దానికి ఉదాహరణ నేనే తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు